రెండు వేల పద్నాలుగులో బీజేపీ అధికారంలోకి వస్తుందన్నటువంటిది బలమైనటువంటి నమ్మకం జనంలో వచ్చింది. కానీ ఇంకా అక్కడ కొంత సందిగ్ధత ఉంది, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి. ఆ టైంలో అట్లాంటిది ఒక తెలుగు రాష్ట్రాలు తప్పించి దేశవ్యాప్తంగా అయితే టఫ్ ఫైటే నడిచింది. కానీ ఓటమి పా దారుణమైంది. ఎందుకు అయిందంటే బీజేపీ గెలుస్తుంది అన్న ప్రచారమే దెబ్బకొట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబుతో పాటుగా రాహుల్ గాంధీ అన్ని చోట్ల తిరిగి ఓడిపోతుంది ఓడిపోతుందని ప్రచారం చేసిన జనంలో మాత్రం మోడీ రావాలన్నటువంటి ఆకాంక్ష బలంగా కనబడటం వల్ల ఈ ప్రచారాన్ని తిప్పి కొడుతూ గెలిపించారు, భారీ మెజారిటీ వచ్చింది. ఈ దఫా అసలు బీజేపీ ఓడిపోతుందని ఒక్కళ్ళు నమ్మట్ల, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ వాళ్ళు కూడా నమ్మట్ల. కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని కాంగ్రెస్ వాళ్ళు కూడా నమ్మట్ల, కమ్యూనిస్టులు నమ్మట్ల, మమతా బెనర్జీ నమ్మట్ల, కేజ్రీవాల్ నమ్మట్ల. ఆ స్థాయిలో ఉంది. అలాగే పబ్లిక్ ఆలోచన కూడా ఉంటుందా లేదా అన్నది రేపు ఎన్నికల తర్వాత తెలుస్తుంది. కాకపోతే బీజేపీకి ఒంటరిగానే మూడు వందల